రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి Guntur పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త విడదల రజనీపై Tdp నాయకులు దుష్ప్రచారం చేస్తే సహించేది లేదని వైసీపీ కార్పొరేటర్లు హెచ్చరించారు. Guntur రింగ్ రోడ్లోని వైసీపీ పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో గురువారం మహిళా కార్పొరేటర్లు మాట్లాడారు. Tdp నాయకులు ఉద్దేశపూర్వకంగానే చిల్లర రాజకీయాలకి పాల్పడుతున్నారని ఫైర్ అయ్యారు. మంత్రి రజని చిలకలూరిపేటలో ఓటు తొలగించుకున్న తర్వాతే నిబంధనలకి అనుగుణంగా Guntur పశ్చిమలో ఓటర్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారని తెలిపారు. ఎవరెన్ని కుట్రలు చేసినా రానున్న ఎన్నికల్లో వైసీపీ జెండా ఎగరేస్తామని చెప్పారు.
ఈరోజు Guntur పశ్చిమ నియోజకవర్గంలోని Tdp నాయకులు మరి వైద్య రాష్ట్ర వైద్య శాఖ మంత్రివర్యులు Guntur వెస్ట్ నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి మేడం మినిస్టర్ విడదల రజనీ గారి గురించి చేసిన ఆరోపణల గురించి, ముఖ్యంగా మరి ఓటు మార్పిడి గురించి చేసిన ఆరోపణల గురించి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ Tdp నాయకుల పద్ధతి ఎలాగుందంటే, ఏ విధంగా అయినా కానీ బురద జల్లే ప్రయత్నము, తప్పుడు ప్రచారాలు, తర్వాత ఏదో ఒక చిల్లర రాజకీయం చేసి ఏదో హైప్లోకి రావాలి, మేమంటూ బతికే ఉన్నాము అని వాళ్ళ ఆచూకీ తెలుపుకోవడం కోసం ఈ చిల్లర రాజకీయాలు చేస్తూ వచ్చినారు వస్తున్నారు మొదటి నుంచి కూడాను. ఎవరైతే మరి ఈరోజు ఉదయం మినిస్టర్ మేడం గురించి మాట్లాడారో, అసత్య ప్రచారాలు చేశారో, మరి వాళ్ళకి మేము ఈరోజు చెప్తున్నాము, మీరు ఏదైతే చిలకలూరుపేట నుంచి మేడము మరి విడదల రజనీ గారు Guntur పశ్చిమ నియోజకవర్గానికి ఓటు అప్లై చేసుకున్న మరి సమయంలో అక్కడ విత్డ్రా చేసుకున్న తర్వాతే అప్లికేషన్ అనేది పెట్టడం జరుగుతుంది. మీరు క్లియర్గా చూస్తే అప్లికేషన్లో మెన్షన్ చేసిన అడ్రస్ అడ్రస్ కూడాను శ్యామలా నగర్ రెండవ లైన్లో మరి అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ పేరు కూడా ఇచ్చారు, సాయి గ్రాండ్ అపార్ట్మెంట్. ఈ సాయి గ్రాండ్ అపార్ట్మెంట్ గురించి మరి అపార్ట్మెంట్ లేకుండానే ఖాళీ స్థలంలో ఓటు అప్లై చేశారు అని Tdp నాయకులు ఈరోజు ఉదయము మీడియాకి ఇవ్వటం జరిగింది. మరి వారికి చెప్తున్నాం, సాయి గ్రాండ్ అపార్ట్మెంట్ అనేది మరి మేడం విడదల రజనీ గారి హస్బెండ్ అయినటువంటి మరి విడదల కుమారస్వామి గారు గతంలోనే ఈ అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్ని కొనటం జరిగింది. కొని కూడా చాలా కాలమైంది. శ్యామలా నగర్లో అపార్ట్మెంట్ డాక్యుమెంట్స్ ఇవి. ఏదైతే వాళ్ళు ఆరోపిస్తున్నారో ఖాళీ స్థలం అని, వాళ్ళు చూపిస్తున్న స్థలం ఒకటి, మెయిన్ రోడ్ మీద స్థలం చూపిస్తున్నారు, దాని ఎదురుగున్న అపార్ట్మెంటే ఇది. ఇది అపార్ట్మెంట్ పేరు, క్లియర్గా డీటెయిల్స్ అన్నీ పక్కాగా రిజిస్ట్రేషన్ అయ్యి వారి సొంత అపార్ట్మెంటు. దీన్ని గృహప్రవేశం కూడా ఎప్పుడో చాలా కాలమైంది. ఈ అపార్ట్మెంట్ పేరు మీద కానీ మరి మేడం ఈరోజు మరి Guntur పశ్చిమ నియోజకవర్గంలో విడదల రజనీ గారు అప్లికేషన్ అప్లై చేసుకున్నారు ఓటు కోసం.
మరి దీన్ని చూపించి వాళ్ళు ఎంత హాస్యాస్పదమైన చిల్లర రాజకీయం అంటే ఈరోజు డైరెక్ట్గా ఢీకొనే సత్తా లేక మరి ఇలాంటి రాజకీయాలు చేయడం వీళ్ళకి అలవాటే. అంటే ఈ వెన్నుపోటు రాజకీయాలు, ఇటువంటి బురద జల్లే రాజకీయాలు అనేది వాళ్ళ బ్లడ్లోనే ఉంది, Tdp నాయకుల బ్లడ్లోనే ఉందనుకుంటా.